విజయవాడలో వరదలకి ప్రభుత్వ వైఫల్యమే కారణమన్నారు మాజీ మంత్రి రోజా. మంత్రులు విహారయాత్రకు ప్లాన్ చేసుకుని ప్రజల్ని వరదల్లో ముంచేశారని ఆరోపించారు. వరదల్లో చిక్కుకుపోయి చిన్నారులు, వృద్ధులు అవస్థలు పడుతున్నారని, వాళ్ల కష్టాలు వర్ణనాతీతంగా మారాయన్నారు రోజా.
విజయవాడ ప్రజల కష్టాలను చూసి గుండె తరుక్కుపోతుంది. చిన్నపిల్లలు, మహిళలు, వృద్ధులు ఈ వరదల బారిన పడి ఎంత నరకం అనుభవిస్తున్నారో వారి మాటలు వింటుంటేనే మనకు అర్థమవుతుంది. కనీసం చిన్నపిల్లలకి పాలు అందటం లేదు, రోజుల తడబడి తాగేదానికి నీళ్లు అందటం లేదు. ఈరోజు ఎంతమంది వరదల్లో కొట్టుకుపోయారో అర్థం కాని పరిస్థితిలో అందరూ కూడా బాధపడుతూ ఏడుస్తూ ఉన్నారు. నిజంగా ప్రజలు ఇన్ని కష్టాలు పడటానికి, ఇంతమంది ప్రాణాలు పోవటానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం కారణం కాదని నేను అడుగుతున్నాను. ముఖ్యంగా మంత్రుల విహారయాత్రలు, హాలిడేస్ ఎంజాయ్ చేయడంలో ఉన్న చిత్తశుద్ధి రాష్ట్ర ప్రజల మీద లేదు అని నేను గట్టిగా చెప్పగలను.